రాష్ట్రానికి ద్రోహం చేసిన మతతత్వ బీజేపీ కూటమిని, నిరంకుశ వైసీపీని ఓడించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం సిపిఎం పార్టీ జిల్లా కార్యాలయం నందు ఆ పార్టీ నాయకులు సిపిఎం ఎన్నికల విడుదల చేశారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సిపిఎం అఖిల భారత కమిటీ ఇప్పటికే తన మేనిఫెస్టోను విడుదల చేసిందని తెలిపారు. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్న నేపథ్యంలో సిపిఎం రాష్ట్ర కమిటీ రూపొందించిన ఎన్నికల ప్రణాళికను జిల్లాలో ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నామని అన్నారు. ప్రధానంగా రాష్ట్రంలో గత పదేళ్లుగా ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేసి రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం సహకరించని బీజేపీతో పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీలను ఓడించాలని, నిరంకుశ వైసీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలని సిపిఎం పిలుపునిస్తుందని అన్నారు. మన రాష్ట్రానికి అన్యాయం చేయడమే కాకుండా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తుందని విమర్శించారు. ఆర్ఎస్ఎస్ భావిస్తున్నట్లు మనుధర్మశాస్త్రం ప్రకారం మతతత్వ రాజ్యాంగాన్ని తీసుకురావాలని బీజేపీ ప్రయత్నిస్తుందని అన్నారు. బీజేపీ ఈ పది సంవత్సరాల పాలనలో పెట్రోల్, డీజిల్, గ్యాస్, కరెంటు తదితర ధరలను విపరీతంగా పెంచిందని దుయ్యబట్టారు. అటవీ ప్రాంతాలలో గిరిజన హక్కులను హరిస్తుందని విమర్శించారు. నిర్వీర్యం చేస్తుందని అన్నారు. గిరిజనులు దూరం చేసి కార్పొరేట్ సంస్థలకు భూములు కట్టబెట్టాలని చూస్తుందని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు బీజేపీ ఇచ్చిన హామీలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు, నల్లధనాన్ని వెలికితీసి పేదల అకౌంట్లో పదిహేను లక్షల డబ్బులు వంటి ఈ హామీని అమలు చేయలేదని విమర్శించారు. ఈ పది సంవత్సరాలలో దేశంలో మణిపూర్, కర్ణాటక, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో మైనారిటీ, దళితులు, మహిళలపై దాడులు, దౌర్జన్యాలు పెరిగాయని అన్నారు. బీజేపీ దేశంలో మరలా అధికారంలోకి వస్తే దేశంలో ప్రజాస్వామ్యం ఉండదని, అధ్యక్షత తరహా పాలన తీసుకొస్తుందని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య హక్కులను హరిస్తూ ఇంటి పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను తదితర ఛార్జీలను పెంచి ప్రజల నడ్డి విరుస్తుందని విమర్శించారు. కేంద్రంలో బీజేపీ తెచ్చిన ప్రజా వ్యతిరేక బిల్లులకు వైసీపీ మద్దతు తెలుపుతుందని అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధిస్తామని ఎన్నికల హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక బీజేపీ ముందు మోకరిల్లిందని దుయ్యబట్టారు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఓడించాలని, బీజేపీకి మద్దతులను వ్యతిరేకించాలని, లౌకిక రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశంలో ఏర్పడిన ఇండియా ఫోరం పార్టీలను గెలిపించాలని ప్రజలకు సిపిఎం విజ్ఞప్తి చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం ముద్రించిన ఎన్నికల ప్రణాళిక పుస్తకం బ్రోచర్లను విడుదల చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు డిఎన్విడి ప్రసాద్, పి కిషోర్, జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తన ఎన్నికల ప్రణాళికలను విడుదల చేసింది. అలాగే లోక్సభ మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా సిపిఎం తన ఎన్నికల ప్రణాళికని విడుదల చేసింది. ప్రధానంగా ఈ దేశంలోనూ రాష్ట్రంలోనూ లౌకికవాదాన్ని రక్షించుకోవడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, అలాగే ప్రజల యొక్క మత సామరస్యాన్ని కాపాడుకోవడం కోసం చీడాపీడగా ఉన్నటువంటి బీజేపీని ఓడించి బీజేపీతో పాటు వాళ్ళ మిత్రుల్ని, పొత్తు పెట్టుకున్న వాళ్ళని, తొత్తులుగా వ్యవహరిస్తున్న వాళ్ళని కూడా ఓడించాలనేటువంటి లక్ష్యంతో ఎన్నికల రంగంలోకి దిగింది. ఇప్పుడున్న పార్టీలు కేవలం ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, అభివృద్ధికి కావాల్సిన అవసరాలు ఏంటి అనేది మాత్రం గుర్తించడం, వర్గాల సమస్యల పరిష్కారం కోసం కూడా నిర్దిష్ట ప్రతిపాదనలు ఈ ప్రణాళికలో ఉంచింది. కార్మిక చట్టాలను కాపాడుతూనే స్కీమ్ వర్కర్ని రెగ్యులరైజ్ చేయటం, అలాగే కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వటం, కౌలు రైతుల యొక్క పరిరక్షణ కోసం తగిన చర్యలు తీసుకోవాలని, ఉపాధి హామీ చట్టం సక్రమంగా అమలు చేస్తూనే పట్టణాలకు కూడా వర్తింపజేయాలని, చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. విద్యుత్ ఛార్జీల పెంపుదలని, స్మార్ట్ మీటర్ల ప్రతిపాదనలు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ జిల్లాలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి అనేక ప్రధాన సమస్యలకి పరిష్కారం కోసం ప్రతిపాదనలు పెట్టింది. అలాగే మద్య నిషేధం గురించి ఇప్పుడు ఉభయలు దెబ్బలాడుకుంటున్నారు, కానీ మద్య నియం మద్యాన్ని నియంత్రిస్తామని చెప్పి చెప్పారు. ఏకనైనా రాజకీయ పార్టీలు ఆ రకంగా మద్యాన్ని నియంత్రించే దానికోసం చర్యలు తీసుకోవాలి. అలాగే సిఏఏ ఎన్ఆర్సీ పేరుతోటి అందరూ కూడా పౌరసత్వాన్ని నిరూపించుకోవాలనేటువంటి ఆ ఆలోచన కూడా విరమించాలి, దాన్ని రద్దు చేయాలి, రాష్ట్రంలో అమలు చేయమని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు కూడా తెలియజేయాలని చెప్పేసి ఈ ప్రణాళిక ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏకనైనా ఈ రాష్ట్రంలో ప్రధాన పక్షాలుగా ఉన్నటువంటి వైసీపీ, అలాగే బీజేపీకి పొత్తుతో పెట్టుకున్నటువంటి టీడీపీ, జనసేన పార్టీలు తమ ఈ విషయాలపైన తమ విధానాలను ప్రకటించి తద్వారా ఓట్లు అడగాలి తప్ప ఇవేమీ చెప్పకుండా కాట్లాడుకునే పద్ధతిలో ఓట్లు అడిగితే ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సమస్యల ఆధారంగానే ఓట్లు అడగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.